మీరు ఇప్పుడు బాప్తిసం తీసుకున్న వాళ్ళు మరి ఆడోళ్ళు అయితే దేవుని కుమార్తెలు, పురుషులైతే దేవుని కుమారులు. కానీ ఇందులో సందేహం లేదట. ఆ కింద మాట ఏం రాశారు చదవండి.
మీరు మీరు క్రీస్తు సంబంధులైతే
ఆ మీరు ఇప్పుడు క్రీస్తు సంబంధులైతే ఆ ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం, దేవుని స్తోత్రం చెప్పండి.
ఆ పక్షమందు ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
మనమట అబ్రహాం సంతానమై ఉండి క్రీస్తుతో పాటు ఆయన కుమారులై వారసత్వం కలిగి ఉండమట. దేవుని వారసత్వం కలిగి ఉండమట. బాగా జ్ఞాపకం చేసుకున్న ప్రియులారా, బాప్తిసం పొందడం సులకన, బాప్తిసంలో ఉండటానికి సులకన, బాప్తిసం అనగా దేవుని రాజ్యాన్ని చేరటానికి సులకనగా ఉంది తప్ప, కానీ మనకి దేవుని యొక్క పని ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉంది. క్రీస్తులోని బాప్తిసం పొందిన మీరు అందరూ క్రీస్తును ధరించుకున్నారట. దేవుని స్తోత్రం. చూడండి, రోమా పత్రిక పదమూడవ అధ్యాయం పద్నాలుగు వచనం. రోమా పత్రిక పదమూడవ అధ్యాయం పద్నాలుగు వచనం.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును
మెట్టుకు మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తును,
ధరించుకొనిన వారై
ఏమంటే వింటున్నారా వాక్యాన్ని? చాలా జాగ్రత్తగా నాకు ఇవాళ స్వతంత్రంగా మాట్లాడాలి. అసలు సంఘ బిడ్డలతో ఏదేదో కాదు, అసలు ఏదో రకంగా ఆలోచిస్తున్నారేమో. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై ఉండి శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై
శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి చేసుకొనకుడి.
ఆలోచన. దేవుని స్తోత్రం చెప్పాలి. మీరు ఏదో పైకి బాప్తిసం ఉంది, శరీర విషయంలో ఆలోచన చేయట్లా. ఈ శరీరం మీద ఏం పడుతుందో, ఈ శరీరం ఏమంటుకుంటుందో, ఈ శరీరం ఎటు నడుస్తుందో, ఈ శరీరం ఏమి తింటుందో, ఈ శరీరం ఎటు పోతుందో ఎవరు అర్థం చేసుకోవట్లా. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మరలా చదవమ్మా. ఐ మెట్టుకు
ప్రభు అయిన యేసుక్రీస్తును
ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి.
ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి.
ఇంకా
విశ్వాసము విశ్వాసము విషయమై
చాలు చాలు. అంటే స్పష్టంగా నా బైబిల్లో రాయబడదు కదా, నేను చదివే బైబిల్లోని శరీర విషయంలో జాగ్రత్త చూసుకోండి అని ఉంది. చూడండి, నా బైబిల్లో ఉంటుంది ఈ మాట. పదమూడు పద్నాలుగు, రోమా పదమూడు పద్నాలుగు, రోమా పదమూడు పద్నాలుగు.
ఇప్పుడు చదువు.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై
మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించు నెరవేర్చుకొనుటకు శరీర విషయమై
శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి.
ఆలోచన చేసుకొనకుడి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇది ప్రియులారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. నాకు చూపిస్తాను. అయితే మనము ప్రియులారా బట్టి చాలా మంది శరీర విషయంలో మనం ప్రభువును ధరించుకొని మనం ఎవరెవరితో సావాసం చేస్తున్నామో, ఎవరెవరితో తిరుగుతున్నామో, ఎవరెవరితో నడుస్తున్నామో మనకు అర్థం కావట్లా. అర్థం కాక మనం చేసేటటువంటి ముఖ్యమైన పనిలోని మనం నిపుణత కలిగి ఉండక, అయితే మనం చేసేటటువంటి పనిని మనం గుర్తెరగక మనము క్రీస్తును ధరించుకున్నాం, మన ప్రభువైన యేసు ప్రభువును ధరించుకున్నాం. ధరించుకున్న వాళ్ళం మనం ఏమేం చేస్తున్నాం బైబిల్ గ్రంథంలో చూస్తా ఉంటే మనం చేసే పని మనకు అర్థం కాకుండాట, మనం చేసే పని మనకి లోతుగా కనపడకుండాట. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము.
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి
సహోదరులారా బాగా వినాలి. సహోదరులారా, జీవము గల్ల దేవుణ్ణి విడిచిపోవునట్లు విశ్వాసం లేని దుష్ట హృదయమును ఆ
జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయమును మీలో ఎవని యందైనా ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
ఆ దేవుని స్తోత్రం చెప్పాలి. ఇంతనా ఇప్పుడు పాయింట్ మనకు అవసరం ఏముంది? ఎందుకంటే మనం జీవము గల దేవుణ్ణి ధరించుకున్న వాళ్ళం. మనం మన హృదయం ఉన్నట దుష్ట హృదయం వచ్చిందట. ఆ అమ్మాయి సంపాదించుకుంటుంది, ఆ అమ్మాయి తింటుంది, నేను తింటం లేదు, ఆ అమ్మాయి అట్లా ఈ అమ్మాయి ఇట్లా అని ఆ అమ్మాయితో సహవాసం చేసుకుంటా మన మనసులోకి దుష్ట హృదయం వచ్చిందట. దుష్ట హృదయం వచ్చి ఎక్కడి నుంచి మనం ఎక్కడ దొరికిపోతున్నాం ఒకసారి ఆలోచించారా? దేవుని కుమార్తె అయి ఉండి, దేవుని కుమారుడు అయి ఉండి ఈ దుష్టాలోచన నిన్ను పక్కకు నడిపిస్తూ పక్కదారిలోకి వెళుతూ అసలు ఏమైపోతుందో బైబిల్ గ్రంథంలో చూస్తే నీవు ఎవరితో మాట్లాడుతున్నావో, నీ సహోదరులారా నువ్వు ఎవరితో తిరుగుతున్నావో, సహోదరులారా నువ్వు ఎట్లా నిలబడ్డావో నువ్వు నిలబడ్డ కాడ జాగ్రత్తగా చూసుకో అంటాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. జాగ్రత్త, మనకు జాగ్రత్త లేక ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారమైన మాటలు, ఎక్కడ పడితే అక్కడ లెక్క లేకుండా నవ్వులాటలు, ఎక్కడ పడితే అక్కడ సర సరసోక్తులు.
దయచేసి ప్రియులారా, ఇది క్రైస్తవులకి ఎలా, అసలు మీరు ఎవరో ఇంకా మీకు అర్థం కావాలి. అసలు మీరు మీరు ఎవరు కావాలంటే ఇప్పుడు చదివిన హెబ్రీ పత్రికలోని రెండు ఆరు రండి, రెండు ఏడు నుంచి రండి, రెండో అధ్యాయం ఏడు.
నీ నీవు దేవదూతల కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేసితివి.
ఆ ఆ ఏమండి బాగా తిన్నారు? మీరు ఎవరట? చూడండి, మీరు ఎవరట? మీరు ఎవరట? ఇప్పుడు బైబిల్ చదువుతున్నారు. నా సొంత మాటలు కాదు ఇవి, నా సొంత మాటలు కాదు, మీ సొంత మాటలు కాదు, బైబిల్ చెప్తుంది. అసలు మీరు ఎవరట? దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అయితే మీరు ఎలాంటి వాళ్ళు? బైబిల్ చెప్తుంది. ఆ ఇప్పుడు చదువు.
నీవు దేవదూతల కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేసి
మీరు దేవదూతల కంటే కొంచెం తక్కువ వానిగా చేస్తేవి, ఆ మహిమా ప్రభావంతో వారికి కిరీటం ధరింపజేస్తేవి, నీ చేతి పనుల మీద
మహిమ ప్రభావములతో మహిమ ప్రభావములతో వాని కిరీటము ధరింపజేసి నీ చేతి పనుల మీద నీకు అధికారం అనుగ్రహించి.
చప్పట్లు కొట్టాలి. నీ చేతితో మందిరం కట్టాలి, నీ చేతితో మీటింగ్లు పెట్టాలి, నీ చేతితో అన్నం పెట్టాలి, నీ చేతితో కృప చూపాలి. దేవుడు నిన్ను దేవదూతల కంటే తక్కువ వాడిగా చేశాడా? బైబిల్ చూడండి. తెలియక ఏదో అయ్యగారు చెప్పాడు, నేను ఏదో నీళ్ళలో మునిగినా, ఏదో తెలియక నేను ఏదో బాప్తిసం తీసుకున్నా, నేను ఏదో ఏసై బిడ్డను అంటున్నాను అనుకో కాదు. కానీ నువ్వు మొట్టమొదటిది శరీర విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇది మొట్ట మొదటి మొదటి జాగ్రత్త. రెండోది, దేవుడు నీకేమిచ్చాడు ఆలోచన చూడమ్మ. అందులో
మహిమ ప్రభావాలతో వానికి కిరీటము ధరింపజేసితివి.
మహిమా ప్రభావంతో ఆలోచన అయితే ఒకడు అయితే ఒకడు ఒక చోట ఎలాగున ఆ నీవు
అయితే ఒకడు ఒక చోట ఇలాగున దృఢముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడే ఏపాటి వాడు?
ఆ దేవుని స్తోత్రం చెప్పండి. ఒకడు అంటుండు, ఏంటి నిన్నటి దాకా వాడు దొంగతనం చేసిండు, నిన్నటి దాకా వాడు పాపం చేసిండు, నిన్నటి దాకా వాడు తాగుడు తాగిండు, నువ్వు మనిషిని జ్ఞాపకం చేసుకుంటా వాడు ఏ పాటి వాడు? దేవుణ్ణి అడుగుతున్నాడట. పక్కంపడు పాయపట మన మహిమా కిరీటంతో ప్రభు బిడ్డలుగా మనం కనపడుతుంటే వాడు వారవలేకంటాడట. ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా వాక్యాన్ని ఆలోచించండి. ఇంటికాడ చదవండి, ఇంటికాడ ఉండండి, ఐదు సార్లు చదవండి. నీవు మహిమా ప్రభావంతో వాడికి కిరీటం ధరింప చేస్తేవి, ఆ నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి.
దేవుని స్తోత్రం చెప్పండి. ఇలాంటి దేవుణ్ణి నమ్ముకొని ప్రియులారా, సహోదరులారా, మీలో ఏమైనా దుష్ట హృదయం ముందుకు వస్తుందేమో జాగ్రత్త.
మీరు ఏమైనా దుష్టత్వాన్ని ముందుకు పోతుంది జాగ్రత్తగా అంటున్నారు. నేను ఎలాంటి వారికి చెప్పట్లా, ఇవాళ లోపల వారికి. ఎందుకంటే క్రీస్తులోని బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తు యొక్క కుమారులు, క్రీస్తు యొక్క కుమార్తెలు. మీరు చేయాల్సిన పని దేవుని యొక్క బిడ్డలై ఉండి దేవుని యొక్క పనిలో వాడబడకుండా మీరు ఎవరెవరితో ఎలా ఉంటున్నారో బైబిల్ గ్రంథంలో చూస్తే, నా సహోదరులారా మీకు ఇంకో మాట చూపిస్తాను చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం ప్రియులారా పద్నాలుగవ వచనం.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
మీరు అవిశ్వాసంతో వింటున్నారమ్మా? అసలు విశ్వాసం లేని దగ్గరికి పోతారు. ఈ విశ్వాసం కానీ చెడిపోవటానికి, ఆ విశ్వాసం లేని దాన్ని విశ్వాసంలో నడిపించడానికి అడిగేదా కానీ అవిశ్వాస దగ్గరికి నువ్వు సావాసానికి పోయేది. కొంచెం క్లుప్తంగా వినాలని నా ఆశ. తర్వాత మీ ఇష్టం, మీరు ఏ పని చేసుకున్నా నాకు సంతోషమే. నా పని నేను చేశా, నాకు అధికారం ఉంది, మీకు బాప్తిసం ఇచ్చారు, నాకు దేవుడు ఇచ్చిన అధికారం ఉంది. పౌలు అంటాడు, నేను యేసుక్రీస్తు వల్ల బాప్తిసం ఇవ్వడం నేర్చుకున్నాను, నేను మిమ్మల్ని ఇస్తున్నాను, మీ ఇష్టం అని పౌలు అన్నాడు. చివరికి చూడండి, మన సావాసం మాట అవిశ్వాసులతో విజ్జోడిగా ఉండకూడదు అంటాడు బైబిల్లోని. నా చదువు నీతికి
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
ఏమంటే నీతి మంతురాల్ని దుర్నీతి మంతురాలతో సావాసం చేసి ఈ నీతి మంతురాల్ని మరి అనవసరంగా పాడు చేయడం చేసేటటువంటి సహోదరులు ఉన్నారు. అనవసరంగా నిందలు మోపేవాడు, అనవసరంగా దూషించేవాడు, అనవసరంగా మాట్లాడేవాడు. చూడండి, ఇక్కడ మీరు బైబిల్ చదువుకోండి. మరి అయ్యగారు ఏదో చెప్తున్నారు అనుకుంటున్నారేమో కానీ అయ్యగారు ఏదో చెప్పాల్సినటువంటి మాట ఏంటి తెలుసురా? మీరు బాగా ఆలోచించండి. మీరు చేయాల్సిన పని, మీరు ఎవరి బిడ్డలు? ఇప్పుడు నువ్వు ఎవరి బిడ్డవి? క్రీస్తు క్రీస్తు బిడ్డలేగా. మీరు ఎవరితో సావాసం చేస్తున్నారు? ఇక్కడ స్పష్టంగా రాయబడుతుంది. నీతికి దుర్నీతికి ఏం సంబంధం? విశ్వాసికి అవిశ్వాసితో ఏం సంబంధం? అసలు ఏంటి సంబంధం పెట్టుకుంటున్నారు? ఇంకా
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
ఎలుగునకు ఏమండి, ఎలుగుతో ఉన్న మనిషి కాదు చీకట్లో తిరిగే మనిషి కాదు పొత్తుందా? మీరు చూసుకోండి బైబిల్. అసలు మీరు ఎలాగా, మీరు మీరు తెలియగల వాళ్ళు, మీరు దేవుని బిడ్డలు, మీరు ముద్రించుకున్న వాళ్ళు ఎలా నడుస్తున్నారు?
మీరు చెప్పండి, నేను చెప్పాల్సిన మీరు చెప్పండి. ఎలుగునకు చీకటికి ఏమి సంబంధం?
క్రీస్తునకు క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము?
క్రీస్తునకు ఆ దేవునికి దయ్యం తెలుసా? దయ్యం ఏది ఉంటుంది? దూతి తగ్గిపోద్ది. దేవుడు మీ దగ్గరికి వచ్చాడు, క్రీస్తుని ధరించుకోండి. ఇలా ఇలా మనం బాప్తిసం పొందినమంటే ఏదో సులకనం అనుకుంటున్నారు. మిమ్మల్ని ఏం చేశాడో తెలిసిన దేవదూతల కంటే తక్కువ వాటిగా చేశారని బైబిల్ చెప్తాం. దేవదూతల కంటే తక్కువైన వాళ్ళ మీరు? దేవదూతల కంటే ఆయన చేతి పనుల మీద అంత అధికారం ఇస్తే మా చేత కాదు. కానీ పక్కకు పోతున్నాడంటే నీలో ఏదో దుష్ట హృదయం ఉన్నట్టే, నీలో ఏదో పాప మనసు ఉన్నట్టే, నీలో ఏదో అక్రమం ఉన్నట్టే. నా చదువు అవిశ్వాసంతో
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
విశ్వాసంగా ప్రార్థన చేసుకునేది అవిశ్వాసంతో పాలుందా? వాళ్ళతో సావాసమా? వాళ్ళతో సన్నాసత్వంగా మాట్లాడటమా? నువ్వు దేవుని బిడ్డవైంది, నువ్వు క్రీస్తును ధరించుకొని, క్రీస్తులో వస్త్రాన్ని ప్రభు బిడ్డవై ప్రభువును ధరించుకొని ప్రభువులో నడుస్తూ నువ్వు అవిశ్వాసంతో సావాసమా? దయచేసి ప్రియులారా, అపోస్తలుడైన పౌలు అంటున్నాడు ఈ మాట. ఈ మాట ఏమంటున్నాడంటే పైన పదకొండు వచనాన్ని చూడండి, ఇదే అధ్యాయం.
ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను.
ఓ కొరింథీయులారా, అరమర లేకుండా దయచేసి అంటున్నారా? మీరేదో పెద్ద సంఘం, బాగుండోళ్ళు, గొప్పోళ్ళు అనుకుంటారు. నేను అరమర లేకుండా మీతో మాట్లాడుతున్నాను. మిమ్మల్ని మీకు బాప్తిసం ఇచ్చా, మిమ్మల్ని దేవుని బిడ్డలు చేశా, మీరు క్రీస్తుని ధరించుకున్నారు, మీ సావాసం ఏంటి అని ఈ మాట హెచ్చరిస్తున్నాడు. ప్రియులారా, ఈ మాట హెచ్చరించుకుంటూ క్రైస్తవులతో అంటున్నాడు, దేవుని బిడ్డలతో అంటున్నారు, నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వు విశ్వాసంతో కొనసాగుతున్నావు కదా, అవిశ్వాసాలతో నీకు సావాసం ఎందుకు? ఇవాళ ఆ సావాసం లేకపోతే ముద్ద దిగట్లా, ఆ సావాసం లేకపోతే మంచిని దిగట్లా, ఆ సావాసం లేకపోతే ఆ కూరట్లేదు ఈ కూరట్లేదు. మరి ఈ మాటలు ఏంటంటే అసలు నాకే నేనేం చెప్తున్నా, నేను ఒక్క విశ్వాసం కనుగొంటున్నా, కనుక్కోవాలని భయంగా ఉంది. ఎవరు గొప్పవాళ్ళ ఎవరు తక్కువ వాళ్ళని కనుక్కోవాలంటే నాకే భయం ఉంది. ఒకసారి మంచిగుంటున్నారు, ఒకసారి మంచిగుంటున్నారు, ఒకసారి ఆనందంగా ఉంటున్నారు, ఒకసారి ఏడుస్తున్నారు, అసలు ఒకసారి సంతోషంగా ఉంటున్నారు, ఒకసారి ఏమీ లేనట్టు ఉంటున్నారు.
ఇవాళ బైబుల్ చూసుకోండి ప్రియులారా. చదవమా?
దేవుని ఆలయమును
దేవుని ఆలయమునకు ఆ దయ్యములతో ఏమి పొందక మనము
విగ్రహములతో ఏమి పొందక మ- మనము జీవము గల దేవుని ఆలయమై ఆలయమై ఉన్నాము.
ఆ వింటున్నారా? మనం ఎవరు అన్నమాట? మనం ఎవరు అన్నమాట? ఇప్పుడు పాయింట్లో రండి. మనం ఎవరు మాట? జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం. ఆ ఆలయం అంటే ఎలా ఉందో చూద్దాం, చదవండి.
అందుకు దేవుడిలాగు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు,
అందుకు అందుకు దేవుడు ఎలా సెలవిచ్చుచున్నాడు, నేను
నేను వారిలో నివసించి సంచరింతును,
నేను వాటిలో నివసించి సంచరించుదను,
నేను వారి దేవుడై ఉందును,
నేను మీ దేవుడినై ఉందును, మీరు నా ప్రజలై ఉందురు.
వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెల్లడి ప్రత్యేకముగా ఉండుడి.
కావున ఆ ఆ ఆ దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఏమంటున్నాడు? నేను మీకు దేవుణ్ణే ఉంటా, మీరు నాకు ప్రజలే ఉంటారు. కానీ దుష్ట సాంగత్యం చేసేవాళ్ళు చూసావు, అవిశ్వాసులు ఇచ్చేవాడు ఉన్నాడు, వాళ్ళకి దూరంగా ఉండాడు. వాళ్ళు చదువు మీరు కలిసి చదవద్దు, దేనికైనా పాయింట్ చదవాలి.
నేను వారిలో నివసించి సంచరింతును.
నేను చదువుతున్నా చూడు. నేను నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమా మరి ఇంట్లో నుంచి చదువుతున్నా మిమ్మల్ని ఏమంటలా, కానీ ప్రత్యేకంగా ఫుల్ స్టాప్లో చదవాలి. అటువంటి వాళ్ళ ముందు మనం తిరిగిపోవాలట. వాళ్ళనే అంటు కట్టుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళే ముద్దు పెట్టుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళే నడుస్తున్నారు. ఏ ప్రయోజనం? ఆమా నువ్వు అందులో పోవటమే, నువ్వు ప్రత్యేకంగా ఏం సుఖం? నువ్వు బాప్తిసం తీసుకొని ఏం సుఖం? నువ్వు ప్రభువుని ధరించుకొని ఏం సుఖం? అయితే ప్రియులారా, ఇప్పుడు చూద్దాం, చూడుతాం.
అపవిత్రమైన దాన్ని ముట్టకూడని
అపవిత్రమైన దాన్ని ముట్టకుడై ముట్టకుడి ప్రభు చెప్పుతున్నాడు, మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉందురని సర్వశక్తి కలిగిన ప్రభువు చెప్పుతున్నాడు.
ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు కుమారులను సర్వశక్తిగా చెప్పుచున్నాడు.
దేవుని స్తోత్రం. ఆయన బిడ్డగా ఉండటానికి ఇష్టం లేక పాపిష్టోళ్ళతో చేయగలుగుతున్నావా? ఆయన కుమారుడుగా ఉండటానికి నీకు ఇష్టం లేక పాపిష్టోళ్ళతోని షట హృదయాలతో సావాసం చేస్తున్నావు అంటే నువ్వు నువ్వు ఆయన దూరంగా ఉండటానికే దగ్గర ఉండటానికి?
నేనైనంతే, నువ్వైనంతే, నా కొడుకైనంతే, నా భార్య అయినంతే. ఏ సావాసం ఉన్నారు ఒకసారి ఆలోచించండి. ఈ మాటను మీరు మరలా మరలా చదివితే మీకు అర్థమైపోతుందో ప్రియులారా. అసలు క్రైస్తవులు అంటే ఎవరు? దేవదూతల కంటే తక్కువ వాళ్ళు. ముద్రేసుకున్న వాళ్ళు ఎవరో తెలిసిన క్రీస్తు బిడ్డలు, క్రీస్తు కుమారులు. ప్రభువులోకి బాప్తిసం పొందిన నువ్వు దేవుని బిడ్డవి, దేవుని కుమారుడివి. నీ సాంగత్యం ఎవరితోను, నీ సావాసం ఎవరితోను, నీ నడక ఎవరితోను, నీ పని ఎవరితోను, నీకు సపోర్ట్ చేసే మనుషులతో నువ్వు నడుతావా? నీకు దేవుని వాక్యం, దేవుని భయం లేదా? దేవుని భక్తి లేదా? యేసు ప్రభు అంటున్నాడు. ఈ మాటలు మనం చాలా జాగ్రత్తగా వింటే అసలు వాళ్ళు ఎక్కడి నుంచి పెట్టాలట ఒకసారి చూడండి. కావున మీరు వారి మధ్య నుండి బయ బయలు వెడలి ప్రత్యేకంగా ఉండండి, అపవిత్రమైన దాన్ని ముట్టు ముట్టు ముట్టుకుండండి. ప్రభు చెప్తున్నాడు, అపవిత్రమైన వాళ్ళని మనం ముట్టకూడదు, అపవిత్రమైన వాళ్ళ జోలికి పోకూడదు, వాళ్ళు ముట్టుకోకూడదు. మీరు ఎలా ఉండాలట? అపవిత్రమైన ముట్టుకుడు అన్నాడు. ప్రభు చెప్పుచున్నాడు, మరియు నేను మిమ్మల్ని చేర్చుకొనును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలై ఉందురు, సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. బాప్తిసం ఎంత తెలియదు చెప్పండి. బాప్తిసంలో మన దేవుళ్ళలో మనకి ఎంత విలువ ఉంది, మనం ఎంత విలువ పోగొట్టుకుంటున్నాం. మనం ఖాతాలో ఉన్నప్పుడు విలువైన ఖాతాలో ఉన్నాం. మరి దుష్ట హృదయం మనలోకి వస్తే విలువ లేని ఖాతాలో చేరిన వరకు ఏమైపోతాం ఒకసారి ఆలోచించాలి. విలువ తెచ్చుకున్నావు, నిన్ను జ్ఞాపకం చేసుకోవట్లా. నువ్వు తప్పు చేసినా నేను అడగట్లా, నువ్వు దొంగవని నేను అడగట్లా. నన్ను నమ్మావు, బాప్తిసం పొందావు, నన్ను నమ్మావు, దేవుని బిడ్డగా ఉన్నావు. కానీ నీ సావాసం అవుతుంది అవిశ్వాసంతో ఇచ్చోడుగా తిరుగుతావా? వెలుగులో నడుచుకొని చీకటి మనుషులతో సావాసం చేస్తావా? ఇది ప్రత్యేకంగా మీరింటే, మీరు చదివితే ప్రియులారా బైబిల్ అర్థమవుతూ ఉంటుంది. ఈ మాటలు చూస్తూ ఉంటే చాలా మేము అవిశ్వాసంతో సావాసం చేసి నేను అయ్యగారు అవిశ్వాసం ఇంత అప్పు వచ్చింది, డబ్బులు కట్టి ఇరవై లక్షలు కట్టా. జనం మొత్తం మూటలు తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చి మాయం చేసి పారేసి ఎవరికి వచ్చిన నిందా తెలుసా? అవిశ్వాసంతో ఆశపడ్డందుకు అయ్యగారే నూకిండు. నన్ను అన్నోళ్ళు లక్ష మంది, నేను వాళ్ళతో చేయగలిగినందుకు నన్ను అన్నోళ్ళు లక్ష మంది.
వాడే తినడు, వాడు జాబలేదని కూడా అన్నారు. ప్రభువా ఇంత నిందొచ్చిందయ్యా, నన్ను కడుగు భద్రపరచని నా భార్య మేము రాత్రి పగళ్ళు ప్రార్థన చేసి ప్రభువా ఇంత గొప్ప పని చేయించిన వాళ్ళకి మాకింత ముద్ర పడదా ఏంటని రాత్రి పగళ్ళు ప్రార్థన చేస్తే, ఇదే ఊళ్ళో చెడ్డోడు అన్నోడికి, ఇదే ఊళ్ళో చెడుతాడు అన్నోడికి మన మందిరం ఖర్చుంటే అరవై వేలు, ఇరవై వేలు, నలభై వేలు సందా రాశారు. అంత చెడ్డోడు చూడండి తరదాము ఈ మందిరాన్ని మనం జాగ్రత్త తీసుకోవాలి. ఏ మనుషులతో జాగ్రత్త ఉండాలి, ఎవరితో మనం సావాసం చేయాలి. నువ్వు జాగ్రత్త నేర్చుకోవాలంటాడు ప్రియులారా. ఇక నువ్వు తక్కువ దాన్ని కాదు, నువ్వు దేవదూతల కంటే తక్కువ దాన్ని కాదు, నువ్వు నా బిడ్డవే. కానీ అటువంటి వాళ్ళు నువ్వు అంటుకోవద్దు, ముట్టుకోవద్దు, జాగ్రత్త అంటాడు. మీరు బైబిల్ చూసుకోవాలని నేను తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ రోజున ఇంత విశ్వాసంతో మీరు దేవుని పని చేయాలి, దేవుని పరిచయం చేయాలి. మీరు దేవుని కంటే తక్కువైన వాళ్ళు కాదు, దేవదూత పని మీకు ఇస్తున్నానని దేవుడు అంటాడు. నా చేతి పనుల మీద మీకు అధికారం అంటాడు. ఇలాంటి అధికారాన్ని కోల్పోతానా ప్రభువా, ఎందుకు పోయేవారు దేవుళ్ళు పాడి ఎవరి వాళ్ళు మన ప్రభు దగ్గర నిర్ధారణ చేసుకోవాలి. యేసు ప్రభు వారు అన్నాడు, మీకు మొన్న చెప్పారు కదా, యేసు ప్రభు వారి శిష్యులతో మీలో ఒకడు నన్ను అప్పగించాడు అన్నప్పుడు, వాడిని అప్పగించాడు నేను చూపిస్తాను అన్నప్పుడు ఈ పదకొండు మంది నిర్ధారణలోకి వచ్చారు. నేను ప్రభువా, నేను నిన్ను అప్పగించాను, నేనా నేనా నేనంటే నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు, ఇదిగో నేను ఎవరు ముక్క పెడుతున్నావు వాడేనా. దేవుని స్తోత్రం చెప్పండి. మరి నీ దగ్గర దేవుని దగ్గర నీకు ముద్ర ఉన్నది, నువ్వు విశ్వాసురాలుగా బాప్తిసం పొందావు, విశ్వాసురాలుగా దేవుని బిడ్డవయ్యావు. కానీ నీలో ఇప్పుడు ఏ హృదయం వస్తుంది? దుష్టుల సహోదరులారా, ఇప్పుడు చూడండి హెబ్రీ పత్రిక అర్థమైపోద్ది. హెబ్రీ పత్రిక మూడు పన్నెండు
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విడిచిపోవునట్టి విశ్వాసం
గట్టి చదవాలి. సహోదరులారా, జీవము గల దేవుని ఆ జీవము గల దేవుని విడిచిపోవటానికి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవరి ఎవరైనా ఉన్నదేమో జాగ్రత్త.
విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను
ఇది అది ఎవరితో చెప్పదు, దేవుడు వాళ్ళకే చెప్పాడు. దేవుడు నాకు నాకే దుష్ట హృదయం వచ్చింది ప్రభా, నాకు నాకే అపవిత్రమైన హృదయం వచ్చింది, నాకు నేనే చెడిపోతున్నానేమోనని ఎవరో వాళ్ళే సెట్ చేసుకుంటాడు దేవుడు. దయచేసి ప్రియులారా, మీరు అనుకున్నట్టు ఏమేమి తక్కువ వాళ్ళం, అయ్యగారు ఏదో బాప్తిసం ఇచ్చింది అనుకుంటారే, మీరు పరలోక పట్టణానికి వారసులు.
ఇవాళ ఈ వాక్యాన్ని చెప్పగలిగిన వాళ్ళు, చూడగలిగిన వాళ్ళు, ఈ మర్మాన్ని బోధించగలిగిన వాళ్ళు చూ చూశారు ఎక్కడ ఈ మర్మం ఎక్కడ ఉందో? ఈ మనిషిని జ్ఞాపకం చేసుకుంటానికి వాడు ఏ పాటి వాడు? నరుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు. రేపు రెండో అధ్యాయం ఆరో వచనం పన్నెండు ఏడో వచనం ఉంటుంది. నరుణ్ణి జ్ఞాపకం చేసుకుంటానికి వాడు ఏ పాడు? హెబ్రీ రాసిన పత్రిక రెండో అధ్యాయం మరి ఆరు ఏడు నుంచి ఉంటుంది. ఆరు ఏడు ఉంటుంది.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఆయన ఇంటి మీద నమ్మకం
అయితే ఆ ఎందుకంటే పైకి వచ్చింది, పైనుంచి దయచేసి ప్రియులరా, దయచేసి అక్కడ చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ఈ మాట చక్కగా రాయబడిన మాట ఏంటంటే, మనం ఎవరి బిడ్డలము, మనం ఎవరి కుమార్తెలము, మనం ఎవరితో ఉన్నాము బైబుల్ తేటగా చెబుతుంది ప్రియులరా.
ముందు.
ఈ తేటైన పదాన్ని మనం చూస్తూ మరి దేవుని మాట వింటున్న మనం మనం ఎలా ఉండాలో బైబిల్లో చెప్పేటటువంటి మాట ఏంటో తెలుసా ప్రియులరా? చూడండి, నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటి వాడు? నీవు దేవదూతల కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేస్తేవి, మహిమా ప్రభావంతో వాని కిరీటం ధరింపజేస్తేవి, నీ చేతి పనుల మీద వానికి అధికారము అనుగ్రహించింది. దేవుని స్తోత్రం చెప్పాలి. ఇలాంటి అధికారం దేవుడిస్తే నువ్వు చేసుకొని ఆ బోడి సావాసం ఎంత, ఆ బోడి చీకటి ఎంత, ఆ బోడి పూజలు ఎంత, ఆ బోడి పని ఎంత, నువ్వు గొప్ప నిర్ధారణ చేసుకున్న దాన్ని నువ్వు ఎక్కడ పాడైతున్నావో తెలిసిన పాపిష్టి పనుల ద్వారా, పాపిష్టి మాటల ద్వారా నువ్వు ఇలాంటి స్థితిలో ఉండకుండా ఉండటానికి నువ్వు నా బిడ్డవే, నా బిడ్డవు కనుక అటువంటి వాళ్ళకు నువ్వు దూరంగా ఉండు, అటువంటి మనుషులతో సావాసం చేయొద్దు, అటువంటి వాళ్ళని విడిచిపెట్టమని బైబిల్ చెప్తుందో ప్రియులారా. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఎందుకంటే ప్రియులారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మనం ఎవరు ఆలయం? దేవుని ఆలయమై ఉన్నాం. ఆ ఆలయంలో నివసించే ప్రజలు, ఆలయం ఎంత శుభ్రంగా ఉందో మనం అంత శుభ్రంగా ఉండాలి. ఆలయం ఎలాగుందో మనం అంత ఉంది. నీకు చేతి పనుల మీద అధికారం ఇచ్చాడు, మీటింగుల మీద అధికారం, దేవుని బిడ్డల మీద అధికారం. నువ్వెందుకు ప్రార్థనకు రాలేదు, నువ్వు ఎందుకు ఆడికి పోయావు, నువ్వు ఎలా తిరుగుతావు, నీ కొడుకు ఏంటి, నువ్వేంటని గద్దించే సర్వ అధికారం నీ చేతిలో ఉంచుకొని నీవు అవిశ్వాసంతో నిజోడుగా నడుస్తున్నావు అంటే ఆమెతో పాటు నేను ఉందాం, ఆమెతో పాటు నేను తిరుగుదాం అనుకున్నాను. ఆ శిక్ష నువ్వే తెచ్చుకుంటావు, ఆ శిక్ష మరి నేనే తెచ్చుకుంటా. ఆ ఇజ్జోడు ఉంటే ఆ సావాసంలో నేను ఎదిగితే నేనే నష్టపడతా, నువ్వు నష్టపడతావు తెలియచేస్తూ ఈరోజు వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, మీరు అసలు ఎవరు ఎవరు ధరించుకున్నారట? క్రీస్తు యేసునే ధరించుకున్నారు. ఒక మాట అక్కడ క్రీస్తు యేసు అంటే చాలా మంది అనుమానించి అరే క్రీస్తు సంఘం ధరించుకున్నారు అనుకుంటున్నారు. ఇక్కడ ఈ మాట ఆడుతుంది, మీరు యేసు ప్రభువును ధరించుకున్నారు రెండో మాట రాసింది. తలమందులు తెలవక మరి చాలా మంది నష్టపోతారని రెండు విధాలు రాసింది.
ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న మీరు క్రీస్తు బిడ్డలని, మరి ప్రభు బిడ్డలని ప్రత్యేకంగా వాక్యం చెప్తుంది ప్రియులారా. ఈ వాక్యాన్ని వింటున్న మీరు మీరు తక్కువ వాళ్ళు అనుకుంటున్నారేమో, మీరు శాతకాని వాళ్ళు అనుకుంటున్నారేమో, మీరు శక్తి లేని వాళ్ళు అనుకుంటున్నారేమో, మిమ్మల్ని దేవదూతల కంటే తక్కువ వాళ్ళగా దేవుడు చేశాడు. దేవదూతలకు ఉన్న అధికారం మీకు ఉన్నదని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మీ పిల్లలతో ఈ మూడు వచనాలు, ఈ మూడు అధ్యాయాలు చదివించుకోవాలని తెలియజేస్తూ ఈ వాక్యం మన ఇంటిలో దీవించబడునుగాక. దేవునికి స్తోత్రాలు.
రాజైన దేవుడు త్వరలో రానయ్యున్నాడు. సిద్ధపడుదువా నీవెత్తబడుదువు? సిద్ధపడకపోతే నీ విడువబడుదువు. రాజైన దేవుడు త్వరలో రానయ్యున్నాడు. సిద్ధపడుదువా నీవెత్తబడుదువు? సిద్ధపడకపోతే నీ విడువబడుదువు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళతో కాళ్ళు కడిగితే, నా ముచ్చటైన కురులతో కాళ్ళు తుడిచితే. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళతో కాళ్ళు కడిగితే, నా ముచ్చటైన కురులతో.